ఇప్పుడు మన కారు తోలే ఖాదీర్ కావచ్చు, ఇంకో చోట ఇంకొక ముస్లిం కావచ్చు, ఇంకో క్రిస్టియన్ కావచ్చు, వీళ్ళందరి మూలం ఎక్కడది? ఇక్కడదే కదా. ఇప్పుడు ఇతని భార్య వేరే డ్రెస్సులు ఏం కడదు కదా, చీర కడుతుంది కదా, మట్టెలు కూడా వేస్తుంది కదా, మెట్లు కూడా వేస్తుంది. ఇవన్నీ ఎవరి సాంప్రదాయాలు? ఒక హిందూ స్త్రీ యొక్క సాంప్రదాయం. మతం మారి ఏదో పై పైన వేషం మార్చినంత మాత్రాన లోపల ఆ బ్లడ్ ఎక్కడ పోద్ది?
నేను ఖురాన్ మొత్తం చదివిన గురూజీ, పది వాల్యూమ్స్ చదివితే దాంట్లో ఆ, ఈ సాంప్రదాయంలో అస్సలు లేదు. తాళి తాళి పట్టు చీర తాళి కట్టారు.
బా ఊరికేవా, తా నోరు మూసుకో. తాళి కట్టే సాంప్రదాయం బైబిల్లో ఖురాన్లో ఎందుకు ఉంటుంది నాన్న?
చీర.
ఇప్పుడు తాళి దేంతో కట్టాలి? బంగారంతో కట్టాలి. బంగారానికి వాళ్ళ మతాలు పుట్టిన దేశానికి సంబంధం ఏముందన్న? పూర్ కంట్రీస్ కదా. ఇప్పుడు ఏదో
తెలుగు.
ప్రపంచాన్నంతా ఆక్రమించడం వలన, అధికారం వలన, దోచుకోవడం వలన అలా అలా ఏదో ఆ లండన్ లాంటి లండాసోరు అవి ఇప్పుడు అది కూడా పతనం అయిపోతుంది అనుకోండి. సో కాబట్టి ప్రపంచంలో ఎవరి మీదకి వెళ్ళి దోచుకోనటువంటి వాళ్ళం మనమే. ఎందుకని మనకి వైరాగ్యం నేర్పించారు, వాళ్ళకి దోచుకోవడం నేర్పించారు. కాబట్టి మనం ఈ ప్రపంచం బాగుండాలని కోరుకుంటాం కాబట్టి, ప్రపంచంలో అన్ని చోట్ల ఆధారాలు మనకే ఉన్నాయి కాబట్టి, ప్రపంచంలో ప్రతి జీవిలోనూ దైవం ఉన్నాడు అని చెబుతాం కాబట్టి, ప్రపంచం అంతా మనం ఉంటే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. మనం అంటే అందరినీ మతం మార్చేయక్కర్లేదు, అందరినీ భయపెట్టక్కర్లేదు, మనకు ఆ లక్షణాలు లేవు కదా. ఇప్పుడు నేను చెప్పగలను యాజ్ ఏ హిందూ, నువ్వు చెప్పగలవు, దైవాన్ని ఏ పేరుతో అయినా కొలవచ్చు, తలవచ్చు. ఏం చెప్పాను?
ఏ పేరుతో అయినా ఏ ఎక్కడ
దైవాన్ని కొలవచ్చు, తలవచ్చు, పిలవచ్చు. అవునా?
అవును.
ఈ మాట ప్రతి చర్చిలో మసీదులో వచ్చేస్తే చాలు,
అవును.
ఇంకా ప్రపంచంలో వినాశనం ఉండదు కదా. ఇప్పుడు కదీర్ ఏం తిన్నాడు? ఏం తిన్నావా?
దోశ.
దోశ తిన్నాడు, ఆయన ఇష్టం. ఎరా మీరేం తిన్నారా?
చపాతీ.
నేను ద్రాక్ష పళ్ళు తిన్నాను. ఒక్కోడికి ఒక్కో టేస్ట్ కదా నాన్న.
సో ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడతాను.
మాట్లాడుకున్నాను, ఏం కాదు.
ఆపి అంటే ఓనరు.
మా కదిర్ని చూసి నేర్చుకోండి, కారు ఆపి ఫోన్ మాట్లాడాలి. ఇది పద్ధతి, ఇది పద్ధతి, ఇది పద్ధతి అంటే.